మాట్లాడుకుంటే ఈ యొక్క వాల్యుయేషన్ చెప్తా ఉన్నారు. తక్కువ ధరకి అరబిందో వాళ్ళు కొన్నారట. విక్రాంత్ రెడ్డి బెదిరించాడట. విక్రాంత్ రెడ్డి చిన్న వయసు, ఇంతుంటాడు. కేవీ రావు అన్నటువంటి ఇంతుంటాడు. ఈ విక్రాంత్ రెడ్డి కేవీ రావుని భయపెట్టేదేంటి? నాకు అర్థమే కావట్లే. సరే, భయపెడితే కేవీ రావు భయపడ్డాడా? సంవత్సరంలో 6-7 నెలలు 8 నెలలు అమెరికాలోనే ఉంటాడు. బ్రోకర్ పనులన్నీ ప్రపంచవ్యాప్తంగా చేస్తుంటాడు. సింగపూర్లో హెడ్ క్వార్టర్స్ పెట్టుకున్నాడు. ఇటువంటి వ్యక్తిని విక్రాంత్ రెడ్డి భయపెట్టాడని అంటే నమ్మొచ్చా? వాల్యుయేషన్ విషయానికి వస్తే వాల్యుయేషన్లో రకరకాల పద్ధతులు ఉంటాయి. ఇన్కమ్ బేస్డ్ వాల్యుయేషన్ ఉంటుంది, అసెట్ బేస్డ్ వాల్యుయేషన్ ఉంటుంది. రకరకాలుగా 4-5 మెథడ్స్లో different accounting firms different valuations ఇస్తాయి. ఆ వాల్యుయేషన్స్ ఆధారంగా రెండు పార్టీలు కూడా ఎవరైతే ఈ యొక్క కొనాలనుకుంటున్నారో, ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో వాళ్ళు నెగోషియేషన్స్ ద్వారా ఇది ఫైనలైజ్ చేసుకుంటారు. ఈ విషయాన్ని చంద్రబాబుకి అర్థం కాలేదని అంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఇక ఈ రెండు చార్టెడ్ అకౌంటెంట్ ఫర్మ్స్ నా నామినీస్ అట. ఇది మరొక ఆరోపణ. నేను ఈ కేవీ రావు అనేటటువంటి బ్రోకర్కి ఫోన్ చేసి ఎప్పుడో మేలో ఒక 2020 సంవత్సరంలో విక్రాంత్ రెడ్డి వస్తాడు, ఈ యొక్క కాకినాడ సీపోర్ట్స్ గురించి మాట్లాడతాడు అని నన్ను చెప్పి నేను చెప్పానంట. మరి రెండవ ఆరోపణ, ఈ యొక్క అకౌంటింగ్ ఫర్మ్స్కి రెండింటికి నేను నా నామినీస్ అంట వాళ్ళు. చంద్రబాబు నాయుడికి బుద్ధి మందగించిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. చార్టెడ్ అకౌంటెంట్ ఫర్మ్స్కి నామినీ ఉండరు, బ్యాంక్ అకౌంట్స్కి నామినీస్ ఉంటారన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా చంద్రబాబు నాయుడు గారు లేకుండా ఉంటే ఇక ఏ రకంగా అర్థం చేసుకోవాలి? అందుకే ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే రాష్ట్రం ఒక సెనైలైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు చేతుల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా అభద్రతా భావంతో అభివృద్ధి లేక, సంక్షేమ పథకాలు లేక కుంగి కృషించిపోతున్నటువంటి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక్కసారి కానీ చూస్తే నాకే ఏం చేయాలో పాలుపోవట్లేదు, మా నాయకుడికి ఏం చేయాలో పాలుపోవట్లేదు. ఎలా దీన్ని బాగుపరచాలి, ఎలా చంద్రబాబు నాయుడు క్లచెస్లో నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి కలిగించాలి అన్నటువంటిదే ఒక ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నా, ఆంధ్ర రాష్ట్ర శాసనసభ్యులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ చెందిన వాళ్ళందరికీ కూడా, మీ నాయకుడు ఈరోజు పనికిరానటువంటి వ్యక్తి, అడ్మినిస్ట్రేషన్ అన్నటువంటిది మీ నాయకుడికి తెలియదు. మీ నాయకుడికి తన క్యాస్ట్ తప్ప మిగతా ఎవ్వరు కూడా అతని అభ్యున్నతి కానీ ప్రజల అభ్యున్నతి పట్టదు. మీ నాయకుడి నిర్ణయాలన్నీ కూడా తప్పు అని శాసనసభ్యులకి చెప్తా ఉన్నాను. ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించి ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నా, మీ నాయకుడిని మార్చండి, రాష్ట్రాన్ని ఆయన క్లచెస్ నుంచి విడదీయండి, రాష్ట్రాన్ని బాగు చేయాలి అని అంటే మీ నాయకుడు ఉండాలి. మీ నాయకుడు కొడుకు నారా లోకేష్ కూడా అడ్మినిస్ట్రేటర్ కాదు. అతను ఈరోజు most inefficient, most ineffective person ఎవరైనా ఉన్నారు అని అంటే అది నారా లోకేష్ మాత్రమే. తీసుకునే నిర్ణయాలన్నీ కూడా నారా లోకేష్ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అటు తండ్రి కొడుకులు ఇద్దరు చేరి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు అని నేను నిర్ద్వందంగా చెప్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒక్కటే విన్నవించుకుంటున్నా, కూటమి పార్టీలకి, ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని మార్చండి, సరి అయిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా మీరు నియమించుకోండి. 4.5 సంవత్సరాలు ఉంది, ప్రజలను వాళ్ళ బారి నుంచి కాపాడండి అని నేను విన్నవించుకుంటా ఉన్నా.